ఈరోజు AMC కార్యాలయంలో భైంసా సీడ్స్, ఫెర్టిలైజర్, పెస్టిసైడ్ సంబంధించిన అగ్రికల్చర్ ఏడీ గారు ఆధ్వర్యంలో మీటింగ్ తీసుకోవడం జరుగుతుంది. మరి association president, vice president, secretary అందరికీ నమస్కారం. ఇప్పుడే ఈడీ గారు మీకు అన్ని రకాల చట్టపరంగా సజెషన్ చేయడం జరిగింది. మీరు సుఖ మీ సమస్యలు సుఖ వాళ్ళకి చెప్పడం జరిగింది. మరి ఎస్ఐ అన్న సుఖ ఇక్కడ మరి మాకు ఏ పరంగా ఈ మరి డ్యూటీ వేయకుండా ప- పడకుండా చూడండి, మీరు మంచి బాధ్యత చేస్తే మాకేం పని ఉండదన్న మాట చెప్పేసిండ్రు. మరి నిజంగానే ఈ దేశంలో అన్నిటికన్నా పెద్ద డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. వ్యవసాయం అనేది అన్నిటికన్నా పెద్దది. మనం ఆలోచిస్తే దాంట్లో ఉన్నది వ్యవసాయంలో రైతులు మనమంటాం ఇప్పుడు భారతదేశానికి వెన్నుముక అని. అలాగే సీడ్ విషయంలో ఎట్లా ఉంటుందంటే, ఒక మనిషికి ఒక కత్తితోని పొడిస్తే ఒక్కడిదే ప్రాణం పోతుంది. సీడ్ గిట్ల డూప్లికేట్ అయితే ఆ కుటుంబం మొత్తం అవుతుంది. కాబట్టి దాన్ని మనం మీకు సుఖ మీరు ఒక వ్యాపారమే కాకుండా మా కుటుంబానికి ఒక రక్షణ సుఖం. మీరు నిజమై నిజ మీరు నిజాయితీగా మీ బిజినెస్ అన్నప్పుడు మీకు రెండు రూపాయలు దొరకాలా, మీరు మంచి పని చేయాలా. మరి మంచిగా చేసినప్పుడు వాళ్ళకు కూడా సేవ చేసినట్టు అవుతుంది. నిజంగానే మనం చూస్తూ ఉంటాం, రైతులు మంచి పంట పండిన తర్వాత తప్పకుండా వేల మధ్యలో చెప్పుకుంటారు, ఇగో ఈ కంపెనీ సీడ్ నాకు మంచిగా ఇంత అవరేజ్ వచ్చింది. అది వచ్చిందంటే ఇక మన డిస్ట్రిబ్యూటర్ ఎవరో, డీలర్ ఎవరో ఆటోమేటిక్ క్లియర్ వస్తుంది. అంటే మీకు ఎప్పుడో ఏదో సమస్య వచ్చినప్పుడు మరి ఏదైనా పొరపాటుగా ఏదైనా కంపెనీ పొరపాటు, మీరు సుఖ పొరపాటు చేయడం లేదు దాంట్లో, అట్లా అయినప్పుడు ఏదైనా మరి ప్రాబ్లం వస్తుంది. కానీ మన భైంసా మార్కెట్ చాలా మంచి మార్కెట్ ఉన్నది. ఇప్పుడైతే మనం చాలా మంచిగా రైతులకు ఏ కష్టం రాకుండా చూస్తున్నాం. ఒక కాలం ఉండి ఆ ధర్నాలే ధర్నాలు లేకుండా రోడ్డు మీద కూకుంటాడు, ఇంకా ఏదో కావడము, ఎన్నో సమస్యలు జరుగుతుండే. మొన్ననే ఇట్లా కలెక్టర్ మేడం మీటింగ్లో పోయినప్పుడు అక్కడ డిస్కషన్ జరిగితే మేడం మాట్లాడిన ఎట్లా అంటే, భైంసా అంటే మరి చూసుకుని అక్కడ ఏం ప్రాబ్లం రాకుండా అంటే, ఏం మేడం అట్లా ఏం లేదు, ఇప్పుడు చాలా మంచి ఇది ఉన్నది. మళ్ళీ రైతుల సుఖ అవేర్నెస్ వచ్చింది, ఏ సీడ్ తీసుకోవాలా, ఏది ఇది చేసుకోవాలా అన్నది. మళ్ళీ మీరు సుఖ ఇప్పుడు అప్పటికి ఇప్పటికి ఇప్పుడు ఏం పిల్లలు అందరూ మరి బిజినెస్ చేస్తున్నారు, మన పేరు సుఖ ఉండాలా, మన రైతులకు ఒక ఇది చేయాలా, మన బిజినెస్ పెరగాలంటే మనం ఒక మంచి ఇది సుఖ ఇవ్వడం అవసరం ఉంటుంది. అట్లా మనం కాంపిటీషన్లో ఇప్పుడు బిజినెస్ సుఖ కాంపిటీషన్ అయింది.
దాంతో రైతులు కాంపిటీషన్ వచ్చింది, నేను ఎక్కువ పంట తీస్తా. ఇప్పుడు ఒక్కడు చూసి ఒకడు అదే పంట ఏడు రకరకాల సీడ్ అయిన ఎన్నో కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఎవరికి ఏం నచ్చితే అది చేస్తున్నారు. అయితే మనం ఒకటే, మనము ఒక బిజినెసే కాకుండా ఈ రైతులకు సబ్జెక్ట్ సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి సీడ్ డూప్లికేట్ జరిగితే చాలా పెద్ద మన చేతులు జరిగినప్పుడు మనమే అన్యాయం చేసినట్లు అవుతుంది. ఆ కంపెనీ వాడు కనిపించాడు కదా, ఇక్కడ మనమే కనిపిస్తాం. తెలుసో తెలక జరిగినా తప్పకుండా మనం చూస్తాం, మనం బాధ సుఖపడతాం. నేను అనేది ఏంటంటే సీడు, ఫర్టిలైజర్, పెస్టిసైడ్ ఈ మూడు ముఖ్యమే. ఇప్పుడు దాంట్లో ఉన్నది మొన్న డిస్ట్రిక్ట్ మీటింగ్లో సుఖ మాట్లాడడం జరిగింది. కొన్ని కూరగాయల మీద సుఖ ఇప్పుడు మనము పెస్టిసైడ్ ఏవి ఇవి కొట్టాలా ఇవి కొట్టద్దు అన్నది ఒక ఇది ఉన్నది. ఏదంటే అది కొడుతున్నారు, కొట్టినా తెల్లారి మళ్ళీ మార్కెట్లో వస్తున్నాయి. దాన్ని సుఖ మరి తప్పకుండా చూడాలా, ఎందుకంటే రైతులకు తెలియక జరుగుతున్నది. కొందరు ఏంటంటే నాకు ఇంత లాభం అవుతున్నది, అయినా సుఖ అదే తింటున్నాడు. కొన్ని కెమికల్స్ ఎంత డేంజర్ ఉన్నాయంటే ఒక్కసారి స్ప్రే చేసిన తర్వాత అది పోవు, ఎంత కడిగినా ఏం చేసినా దాంట్లో ఇది అయిపోతుంది. దాంతో సుఖ చాలా మరి ఇప్పుడు ఈ మధ్యలో మనం చూస్తున్నాం క్యాన్సర్ కానీ హార్ట్ కానీ ఈ రెండు జబ్బులు చాలా పెరిగినాయి. దానికి కారణం ఏంటంటే మనం తినేది అంతా పాయిజన్. అది ఒకటే కాదు, ఇక ఎన్నో ఉన్నాయి కదా దాంట్లో. కానీ మనకి ఏంటంటే ఇది పెస్టిసైడ్ సుఖ మనం మంచిగా ఒరిజినల్ ఉంచడం చాలా అవసరం. ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ మన సీడ్లో అయితే ఇప్పుడు ఏం ప్రాబ్లం వస్తలేదు, చాలా మట్టుకు అయితే రైతులు సుఖ సంతోషంగానే ఉన్నారు. కాబట్టి దీన్ని మనం ఒక బాధ్యతగా రైతులకు మేలు జరగాలంటే ఒకరు చేసేది కాదు, అందరూ కలిసి చేయాలి. మనం బాగా, మీరు బాగా ఉండాలా, రైతులు బాగా ఉండాలా, అప్పుడే అది అంతా జరుగుతుంది. కాబట్టి మరి ఈరోజు మీరు ఈ సమావేశానికి వచ్చిండ్రు, మరి అంత మీ సమస్యలు సుఖ చెప్పిండ్రు. మరి అగ్రికల్చర్ ఆఫీసర్ సుఖ మీకు ఏ రకమైన ఇబ్బంది ఉంటుంది, దాన్ని ఎలా చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా మీ ఈ మన ఆఫీస్ ఇక్కడ రావచ్చు, చెప్పచ్చు, వాళ్ళకి సుఖ చెప్పచ్చు. మనం అందరం కలిసి మన భైంసాది ఒక మంచి పేరు, భైంసాలో ఉన్న వ్యాపారులు ఇలా ఉంటారు, బిజినెస్ వాళ్ళు ఇట్లా ఉంటారు, సీడ్ పెస్టిసైడ్ ఫర్టిలైజర్ అనేది ఒకటి గుర్తింపు తేవాలని మీకు నేను మనవి చేస్తున్నా. మరి ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన దానికి మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ thank you.